Good Lord.
Hi, hello, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? అమెరికా ఎయిర్లైన్స్కు ప్రమాదం. అమెరికా ఎయిర్లైన్స్ ప్రమాదం. అది కూడా ఏంటంటే అది కొంచెం టేకప్ టైంలోనో ఏమో అనుకుంటా, టేకప్ ల్యాండింగ్ అన్నది పెద్దగా ఐడియా లేదు, కానీ మొత్తానికి టైర్ ఏదో డ్యామేజ్ అయిందంట. డ్యామేజ్ అవ్వటం వల్ల మంటలు చెలరేగినాయి ఫ్లైట్లో. కానీ దాన్ని అయితే సాగసఖ్యంగా తీసుకొచ్చి భూమి మీద అయితే దించారు. దించిన తర్వాత హడావుడిగా అందులో ఉన్న ప్యాసింజర్ మొత్తం ఎంత భయాందోళనతోటి పరుగులు పెడుతున్నారో చూడండి మీరు. ఎందుకంటే ఎవరైనా సరే ఇంక ఫ్లైట్లో మంటలు చెలరేగినాయి అంటే ఇంక అసలు ఇంకా టెన్షన్ ఎలా ఉంటుందో చూడండి. ఎందుకంటే అది కూడా 100 నుండి ఒక 150 మంది పట్టే అంత, అంటే చిన్నదే ఇది అమెరికా ఎయిర్లైన్స్. అది మామూలుగా ఇప్పుడు ఇది లోకల్ అంటే ఓకే, ఇది కనుక మామూలుగా ఇప్పుడు ఇంటర్నేషనల్ అనుకోండి, ఇంటర్నేషనల్ కనుక అయితే అది దాంట్లో దగ్గర దగ్గర 650 మంది జనాలు ఉంటారు. 650 మంది జనాలు దిగటం అంటే మామూలు విషయం కాదు. ఇదేంటంటే చిన్నది కాబట్టి చాలా తక్కువ టైంలో వీళ్ళంతా కూడా దిగగలిగారు. దిగటం అంటే వాళ్ళు ఏమన్నా మామూలుగా మళ్ళీ టెప్స్ ఉంటాయి దీనికి, టెప్స్ లో నుంచి రాలేదు, జారుకుంటూ వస్తున్నారు. జారుకుంటూ వస్తే ఏంటంటే త్వరగా కిందకొచ్చి పడుతున్నారు. అది ఎక్కడ పేలిపోయిద్దో అన్న ఉద్దేశంతో అందరూ హడావుడిగా హడావుడిగా జారి కిందకు వచ్చేస్తున్నారు. ఎంత టెన్షన్ పడుతున్నారంటే ఇక్కడ చూడటానికి మనకు కూడా భయం వేస్తుంది. ఎందుకంటే అదే ఫ్లైట్ లో కనుక మనం ఉంటే మన పరిస్థితి ఏందా అని. ఇలా ఉంటుంది. ఈ మధ్యకాలంలో తరచూ జరుగుతున్నాయి ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా. తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా సరే ఫ్లైట్ ఎక్కేటప్పుడు అంటే మనం జాగ్రత్త పడేది ఏమి ఉండదు వాస్తవంగా. అంత టైం భగవంతుడు. గాల్లో ప్రయాణం అంటేనే చాలా మంది అంటూ ఉంటారు, గాల్లో ప్రయాణం గాల్లో ప్రయాణం ఎలా ఉంటుందో ఏమో అని. నిజంగానే ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. పసిపిల్లలతోటి సహా వాళ్ళు పాపం పరుగు పరుగును పరిగెత్తుతున్నారు కిందకి. ఇదే కాకుండా ఇంకోటి, మామూలుగా ఇప్పుడు చిన్న ఫ్లైట్లు ఉంటాయి. చిన్న ఫ్లైట్లు అంటే ఫ్యామిలీ వెళ్ళే ఫ్లైట్లు చిన్న చిన్నవి. అది కూడా నిన్న అనుకుంటా, నిన్ననో మొన్న అది కూడా చూశాను. అది కూడా అంత అమాంతం రోడ్డు మీద పడి కూలి మంటలు వచ్చేసినాయి. ఇంకా అది ఇప్పుడు మనం పెట్టడం కరెక్ట్ కాదు వీడియో, అందుకని చెప్పేసి నేను పెట్టట్లేదు. అది కూడా ఒక సంఘటన జరిగింది. ఇలాంటి ఇక్కడ అమెరికాలో తరచూ జరుగుతూ ఉన్నాయి. మొన్న ఇండియాలో కూడా అలానే జరిగింది. ఇండియాలో కూడా ఆ రోజు కూడా చాలా మంది చనిపోయారు. అది కూడా చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి జరిగినప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఈ గాల్లో ప్రయాణాలు ఎంతవరకు అని. కాకపోతే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఏమైనా తక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి అట్లే, కానీ ఏదైనా పైవాడి దయ, ఇంకా అంతకు మించి చేయగలిగింది ఏం లేదు. కాకపోతే ఇక్కడైతే అందరూ సురక్షితంగా బయటపడ్డారు, దానికి చాలా హ్యాపీ.